బంగారం పూర్వంగా పెరిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఆ తర్వాత సంపూర్ణంగా అనుకోనటువంటి విధంగా బంగారం పడిపోవడానికి అవకాశం ఉంటుంది అది కూడా మన ఛానల్ ద్వారా పాపం చాలామంది ప్రజలు తల తాకట్టు పెట్టుకొని వాళ్ళ కూతుర్ల పెళ్ళిళ్ళు కానీ అనే అనేక విషయాలకు శుభకార్యాలకు ముడిపడి ఉన్నటువంటిలో అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే జనరేషన్లో ఏది బర్త్డే పార్టీ అయినా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా గోల్డ్ తీసుకొని వెళ్తున్నారు సో రీసెంట్గా చూసుకుంటే ఇప్పుడు మాత్రము గోల్డ్ కొనాలన్నా కూడా చాలా అక్కడి వరకు వెళ్ళి రిటర్న్ వచ్చే చాలా ఉన్నాయి ఇప్పుడు ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ మెయిన్గా చూసుకుంటే సో ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అంటేనే మనకు బంగారం అయితే గుర్తుకొస్తుంది సో గోల్డ్ షాప్కి వెళ్ళి కొనాలన్నా కూడా కొనలేని పరిస్థితి అయితే వస్తుంది అంటే దగ్గర దగ్గర లక్ష వరకు ఉంది సో నైన్టీ ఎయిట్ వరకు ఉంది సో దీన్ని ఏ విధంగా చూడవచ్చు అంటే తగ్గే అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా ప్రస్తుతానికి అయితే తగ్గే అవకాశాలు కొంత తక్కువగా ఉండేటువంటి స్థితులు కానీ ఒకసారి ఖచ్చితంగా తగ్గుడైతే తగ్గుతుంది ఓకే తగ్గుడైతే గ్యారంటీగా తగ్గుతుంది మీరు మనం తల తాకట్టు పెట్టుకొని కొనేటువంటి స్థితి అయితే కాదు ఏదో ఒక లక్ష నర లక్ష పాతకి రెండు లక్షలు మూడు లక్షలు పోతుంది పోతుందేమో భవిష్యత్తులో ఖచ్చితంగా పెరిగేదే తప్ప మిగతా కాదు కానీ ఇమ్మీడియట్గా అంత ఇబ్బంది పడేటువంటి స్థితిగా మనం పెట్టుకొని కొనాల్సినటువంటి అక్కర్లేదు ఖచ్చితంగా సడన్గా ఎందుకంటే బృహస్పతిలో ఈ ఈ విధమైనటువంటి చరణాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా సంపూర్ణంగా ఒకటే మారు పడిపోవడానికి అవకాశం అదండి ఓకే తగ్గే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి అంటారు ఓకే అంటే ఏమంటున్నారంటే వ్యాపారం అంటే నార్మల్ గా గోల్డ్ షాప్కి వెళ్ళినా కూడా ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది కానీ తగ్గే అవకాశం అయితే గోల్డ్ షాప్ వాళ్ళు ఎప్పుడు తగ్గుతుందని చెప్పారు ఏ గోల్డ్ షాప్ లో అయినా అడగండి వాళ్ళకి గిరాకీ చాలా ఉండాలి అని అంటే వాళ్ళకి ఏంది ఇమీడియట్ గా ఇప్పుడు కొనాలి వాళ్ళు మరి తగ్గుతుంది అని అంటే మీరు ఏం చేస్తారు షాపు పోయినటువంటి వాళ్ళు కొంటారా లేదు కొనరు కదా అదే పెరుగుతుందని చెప్తే వెంటనే అమ్మ భయభ్రాంతులకు వెంటనే కొనేస్తా ఏ గోల్డ్ షాపుల వాళ్ళు కూడా తగ్గుతుందనేటువంటి రేటు ఏ మాత్రం కూడా చెప్పరు తగ్గినప్పుడు కూడా చెప్పరు అదండి బృహస్పతి చరణం అనేటువంటిది ఎప్పుడైతే ఆయన స్థిరత్వ పూరితమైనటువంటి చరణం లేదో ఈ కొంచెం చాలా హెచ్చు తగ్గులు ఎక్కువగా ఉండడానికి ఎట్లా అయితే పెరుగుతున్నదో అట్లా తగ్గడానికి అవకాశం ఉన్నది దానికన్నిటికీ కూడా ప్రిపేర్ అయ్యి మనం కొనాలి అదండి సో వీళ్ళే క్రియేట్ చేస్తున్నారు అంటారు ఓకే అంటే ఒకవేళ పెరిగితే మళ్ళీ కొనలేని పరిస్థితి వస్తుంది కావచ్చు అని ముందు జాగ్రత్తగా కొనుకోమని హింటిస్తున్నారంటారు ఓకే ఓకే గురుగారు సో అక్షయ తృతీయ విశేషత గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు నమస్కారం